అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. Ramya నా పేరు. మీరు యూట్యూబ్లో సెర్చ్ కొట్టాలి అని అనుకుంటే Chitti Tantra telugu Ramya అని కొడితేనే వస్తుందండి. నా పేరు కంపల్సరీ యాడ్ చేయాలి. మొదటిసారి నా వీడియో చూస్తున్న ప్రేక్షకులకు ధన్యవాదాలు. కొత్తగా చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కూడా నొక్కి పెట్టుకోండి. నా వీడియో మీకు నచ్చితే లాస్ట్ వరకు చూసిన తర్వాత అయినా చేస్తారని ఆశిస్తున్నాను. నేను చేసే వీడియోస్ మీకు ముందుగా నోటిఫికేషన్ వస్తాయి పక్కకున్న బెల్ ఐకాన్ ఆన్ చేయడం వల్ల. ఇది నమ్మకం ఉన్న వాళ్ళే చేయండి. ఏంటంటే సహదేవి చెట్టు మన ఇంటి ప్రక్కల, మన చుట్టుప్రక్కల, మన ఇంటి బయట కొంచెం ఇట్లా అడవిలాగా ఉన్న ప్లేసుల్లో ఈ చెట్టు పెరుగుతుందండి. మీరు దీన్ని ఏం చేయండి అంటే అమావాస్య పున్నమి ఒక్కరోజు ముందు వెళ్ళి ఆ చెట్టుకి మొక్కుకొని వచ్చి తెల్లవారి మళ్ళా అమావాస్య రోజు వెళ్ళి ధూపదీపం కొంచెం నైవేద్యం ఏదైనా మిశ్రీ బిళ్ళలు ఏదున్నాడో పెట్టేసి మీరు ఎందుకు తెచ్చుకుంటున్నారో ఆ చెట్టుకి మీ సంకల్పం చెప్పుకొని మొక్కుకొని ఆ చెట్టుని వేర్లతో సహా మీ ఇంటికి తెచ్చుకోండి. దాన్ని కొంచెం మట్టి వేర్లు కింద మా శుభ్ర మట్టి ఉంటుంది కదా, దాన్ని మొత్తం కడిగేసుకొని మీ ఇష్టదైవం దగ్గర పెట్టుకోండి. ఆ పైన పువ్వులు, ఈ చెట్టు పైన పువ్వులు మీకు ఇప్పుడు చూపిస్తాను చూడండి స్క్రీన్ పైన. ఒక్కోసారి ఇలా కూడా అయిపోయి ఉంటాయి. వాటిని అన్నీ స్వీకరించండి. ఆ వేరును కూడా అన్నీ స్వీకరించేసి ఒక దగ్గర మీరు ఇంట్లో మీ పూజా మందిరంలో పెట్టి పూజ చేసిన తర్వాత మనం రోజు పెట్టుకునే తిలకంలో మీరు దీన్ని కలిపేసి మంచిగా పౌడర్ మిక్సీలో వేస్తే కొంచెం ఆరిపోయాక 3-4 రోజుల్లో ఆరిపోతుంది. ఆ తర్వాత దీన్ని మిక్సీలో వేసి పౌడర్ చేసేసి మీరు రోజు పెట్టుకునే బొట్టులో పెట్టుకోండి. అలా కలిపేసుకొని రోజు బయటికి వెళ్ళేటప్పుడు స్నానం చేసి పూజ చేసుకున్నాక మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ బొట్టు కంపల్సరీ స్నానం చేయగానే తప్పకుండా బొట్టు పెట్టుకుంటాం కదండి. అప్పుడు ఈ కుంకుమలు కలపడం వల్ల ఏంటంటే మనం డైరెక్ట్గా పెట్టేసుకుంటాము, అందులో పెట్టుకోండి. ఇలా చేయడం వల్ల అంటే వ్యాపారంలో మీరు ఎక్కడైనా ఏదైనా బిజినెస్ చేస్తున్నా ముందు వాళ్ళతో మాట్లాడుతున్నా వాళ్ళు మీకు అనుగుణంగా ఉంటారు, మీరు చెప్పింది వింటారు, మీ ఒపీనియన్ ఏంటో వాళ్ళకి చెప్తే వాళ్ళు అర్థమైతే తప్పకుండా మీరు చెప్పినట్లే వింటారండి. ముందు వాళ్ళని ఒక రకంగా మ్యాజిక్ అట్రాక్షన్ చేయడం అనమాట. ఇది ఉంటుంది. ఇంకొకటి ఏంటంటే దీని వేరు, దీని రూట్స్ ఉన్నాయి కదండి, ఈ రూట్స్ని కూడా ఏం చేయండి అంటే మీరు ఈ వేర్లని మీకు ఒక 4-5 కనిపిస్తే ఇంకా మంచిదేనండి. ఇది మాత్రం చాలా పవర్ఫుల్, అంటే పున్నమి అమావాస్యకే ఉంటుందండి. ఆ రోజుల్లోనే వీటిని స్వీకరించాలి. ఒక్కరోజు ముందు వెళ్ళి మనము మన కోరిక విన్నపించుకోవాలి, మన సంకల్పం చెప్పుకొని రావాలి ఆ వృక్షానికి. దీన్ని సహదేవి వృక్షం అని అంటారు. ప్రతి ఒక్కరి ఇంటి బయట పెరిగే ఉంటుందంటే ఈ చుట్టుపక్కల పింక్ కలర్ పువ్వులు చిన్న చిన్నగా ముద్దుగా ఉంటాయి, మీరు స్క్రీన్ పైన చూస్తున్నారు ఇలాంటివేనండి. వీటిని ఏం చేయండి అంటే అమ్మవారి ముందు మీరు తెచ్చుకుంటారు కదండి, తెచ్చుకున్న తర్వాత వేర్లు చెప్పాను కదా, వేర్లు మంచిగా కడిగేసుకోండి. కడిగేసుకున్న తర్వాత కొంచెం ఆరిన తర్వాత ఎర్రటి వస్త్రం తీసుకోండి. దాంట్లో మీరు కొంచెం ఆ వేరు పైన ఏం చేయండి అంటే కొంచెం పసుపు, కుంకుమ, గంధం వేసేసి దాన్ని మీరు డబ్బులు పెట్టే చోటైనా పెట్టుకోవచ్చు, మీ వ్యాపారం ప్లేస్లో మీరు డబ్బులు పెట్టే చోటైనా పెట్టుకోవచ్చు, ఇంట్లో కూడా డబ్బులు పెట్టే చోట పెట్టుకోవచ్చు. లేదు ప్లేస్ లేదు మా ఇంట్లో చిన్నగా ఉంది అని అనుకుంటే డబ్బులు పెట్టడానికి కొంతమంది ఇళ్ళల్లో ఉంటాయి కూడా ప్రాబ్లమ్స్. అలాంటప్పుడు మీరు పూజా మందిరంలో కూడా ఇది పెట్టేయచ్చు. పెట్టేసి రోజు మనం పూజ దేవుళ్ళకి ఎలా అయితే చేసుకుంటామో ఈ సహదేవి వృక్షానికి కూడా మీరు అలాగే పూజ అనేది చేసుకోండి. మీకు మార్పు అనేది వితిన్ ఒక కొన్ని రోజుల్లోనే మీకు ఈ మార్పు అనేది కనిపిస్తుందండి. తప్పకుండా లక్ష్మీ అనుగ్రహం కలుగుతుంది. ఎదుటి వాళ్ళు మనం చెప్పే మాటల్ని వింటారు, మనకు ఎలా కావాలనుకుంటున్నారో అలా మోటివేషన్ మనం అవి వాళ్ళే అయిపోతారు. మీరు ఎక్స్ప్లెయిన్ చేసే దాన్ని బట్టి ఉంటుంది. ఇది ఎక్కువ వ్యాపారంలో భార్యాభర్తలకు ఎవరికైనా మనం మంచి చెప్పాలి అనుకున్నప్పుడు వాళ్ళకి మీరు ఈ తిలకం మీరు రోజు పెట్టుకొని వెళ్ళండి. ఎక్కడికైనా విజయం మీదేనండి. నమ్మకం ఉన్న వాళ్ళే ఈ తంత్ర చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, ఇది అమావాస్య లేకుంటే పున్నమి రోజుల్లోనే ఇది చాలా పవర్ఫుల్గా ఉంటుంది. అదే రోజు మీ ఇంటికి తెచ్చుకోండి. ఒక్కరోజు ముందు మాత్రం ఆ చెట్టు దగ్గరికి వెళ్ళి మీ కోరిక అనేది తప్పకుండా చెప్పుకోవాలండి. అది మాత్రం మర్చిపోవద్దు.